తిరుమల శ్రీవారిని దర్శించుకున్న విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద స్వామి దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలను అందించారు. ఆలయం వెలుపల స్వామి మాట్లాడుతూ తరిగొండ వెంగమాంబ జయంతి ఉత్సవాలకు వచ్చానని, తరిగొండ వెంగమాంబ సంకీర్తనలు వెలికి తీయడానికి విశాఖ శారదాపీఠం సహకరించిందని తెలిపారు. కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఈ సంకీర్తనలను వెలికితీసి పాటించాలని కోరామన్నారు. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరానని స్వరూపానంద స్వామి తెలిపారు.
పోవాలంటే వాళ్ళు జరగాలి. గేట్ స్వామి స్వామి
రండి. ప్రతి సంవత్సరం జరిగే తడిగొండ వెంగమాంబ కార్యక్రమానికి నేను వచ్చి ఉన్నాము. ఆ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఆ తడిగొండ వెంగమాంబ అమ్మవారి యొక్క కీర్తనలు బయటికి తీయడానికి పూర్తి సహకరించింది విశాఖ శ్రీ శారదాపీఠం. ఆ రోజుల్లో కరుణాకర్ రెడ్డి, భూమన్న వీళ్ళు ఉన్నప్పుడు దానిని వెలికి తీసి ఆ సంకీర్తనలు కీర్తనలు ఎన్నో పాడించి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం పెట్టించాలని ఆ రోజులో నిర్ణయం అయింది. అనూచానంగా ఇంతవరకు జరుగుతుంది. అమ్మవారు సాక్షాత్ అమ్మవారి యొక్క స్వరూపంగా ఆవిడ ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేసింది కాబట్టి ఆమె కార్యక్రమానికి నిన్న వచ్చి ఈరోజు స్వామివారు దర్శనం చేసుకొని ఈ సంవత్సరం చాలా అద్భుతాలు జరగాలి, ఈ సంవత్సరం అంతా బాగుండాలి, ఈ సంవత్సరం నుంచి ఇంకా ముందు ముందు రాష్ట్రం ఇంకా గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ భగవంతుణ్ణి.